రీసెంట్గా BV Ram గారు తెలుగు శక్తి అధ్యక్షులు, దాంతోపాటు ఒక విలేకరి మీద దాడి చేయడం జరిగింది బెస్ట్ వెస్టర్న్ రామచంద్రలోని. అసలు విలేకరి మీద దాడి చేయాల్సింది అవసరం ఏంటి, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఈ కారణాలు అనేవి ఖచ్చితంగా వెలుగులో రావాలి. ఎందుకంటే నా పేరు పల్లా కార్తిక్, మా బాబాయ్ పేరు పల్లా శ్రీనివాసరావు, టీడీపీ అధ్యక్షులు. ఏదైనా ఇష్యూ ఉంటే మీరు మీరు చూసుకోవాలి. ఎందుకంటే మా కుటుంబంకి రావాల్సిన అవసరం ఏంటి? ఎవరైనా సేమ్ పార్టీ మెంబర్స్ కూడా దీన్ని యూజ్ చేసుకున్నారు. వీలైతే కష్టపడండి, కష్టపడి పనిచేయండి. మీలో లొసుకులు ఎవరైనా క్వశ్చన్ చేస్తే మీరు తీసుకెళ్ళి మా కుటుంబం మీద మాకు మాకు పెడతారేంటి? అభిప్రాయ భేదాలు ఉంటే అది జనాల పరంగా, మాకు ఎప్పుడు కూడా ప్రాపర్టీ పరంగా కానీ ఏ పరంగా ఇష్యూస్ లేవు. ఎప్పుడు సర్వీస్ పరంగా ఉంటాయి ఇష్యూస్. అభిప్రాయాల భేదం ఉన్న మాత్రాన మా కుటుంబం కాకుండా పోతుందా మా చిన్నన్న? మీరు చేసింది కరెక్ట్గా తప్పు. మీరు ఎందుకంటే కేవలం మీరు లబ్ధి పొందడానికి చేసిన ప్రయత్నం, మీరు తప్పు చేశారు. తప్పు చేసిన తర్వాత మీరు పేర్లు ఎక్కడ వస్తున్నా బయటపడదని చెప్పేసి తీసుకెళ్ళిపోయి ఫ్యామిలీకి పెడుతున్నారు. ఈ రోజు కూడా మీ బుద్ధి మారలేదు. ఎవరు చేశారో ఎవరు చేయించారో నాది ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు అనుకున్నారు చూస్తూ ఊరుకుంటామని. రాబోయే రోజుల్లోనే మీరు ఇదే కంటిన్యూ చేస్తే ఎవరో కాదు, నేను మీ జుత్తులాగి వీధిలో పెడతాను. స్ట్రైట్ వార్నింగ్ ఇది. మీకు రాజకీయం చేత కాకపోతే ఇంట్లో కూర్చోండి. మీరు చేసిన దొంగ పనులకి మా కుటుంబం బురద జల్తలు అవుతుంది. మీరు చేసే ప్రతి పని కూడా ఫోకస్ చేస్తున్నాం. ఎందుకు ఆగుతున్నాం తెలుసా మీకు? టైం గురించి వెయిట్ చేస్తున్నాం. మీరేం చేస్తారో, ఎక్కడెక్కడ ఏం చేస్తారో, మీ వల్ల ఈరోజు కుటుంబం ఒక చెడ్డ పేరులాగా బురద జల్లుతున్నారు కూర్చొని. అసలు మీరు అక్కడికి వెళ్ళి కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఒక రాష్ట్ర అధ్యక్షులకి మీరు చెడ్డ పేరు తెప్పిస్తున్నారు. మీరు తప్పు చేసి మీ బురద తీసుకెళ్ళి మామ జల్లుతున్నారు. ఏ ఇన్వాల్వ్మెంట్ లేని నా పేరు తీసుకొచ్చి పెట్టారు. నేను చూస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఏం చేశారనేది నేను లైవ్ మీడియాలో పెడతాను. సో అందుకని దయచేసి మీరు చేసిన యథో పనులు కుటుంబం రుద్దకండి, రుద్దకండి. రెండు, ఎవరైతే దీనికి మెయిన్ కారకుడు ఉన్నాడో, ఎక్కడ నడిపిస్తున్నాడో, గాజువాకలోనే ఎవరైతే ఉన్నారో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. మీరు అనుకున్నారు పిల్లి పాలు తాగి లోకల్ ఎవరు చోట్లు అనుకున్నారు, కానీ మీ పని ప్రతి ఒక్కరు కౌంట్ చేస్తున్నారు మిమ్మల్ని. ఈరోజు కార్తీక్ అందరికీ తెలుసు, కుటుంబానికి గౌరవం ఎలాగిస్తారో తెలుసు. పల్లా శ్రీనివాసరావు గారు వ్యక్తిగతంగా మంచోళ్ళు, రాజకీయ పరంగా మాకు రాజకీయ పరంగా ఎటువంటి విభేదాలు లేవు. అభిప్రాయాలు వేరు. మీరు అభిప్రాయాలు వేరైతే తీసుకెళ్ళి మీరు మా మీద, మా కుటుంబం మా మీద పెట్టేస్తారు అవుతుంది. మీ రాజకీయాలు మీ ఇంట్లో చేసుకోండి. మీరు ఎప్పటికీ ఈరోజు చెప్తున్నాను, ఎవరైతే ఇష్యూ క్రియేట్ చేశారో వాళ్ళు లోఫర్ నా కొడుకులు. మీరు రాజకీయం పనికిరారు, బ్రోకర్లు మీరు. రాబోయే రోజుల్లోనే ఆల్తాచం ఏంటి, మీరు గవర్నమెంట్ ఏమైనా ఉన్నారనుకోండి, నేను మీ ఫుల్ టీ పట్టుకుని లాక్కొస్తాను గాజువాక. The straight warning మీకు నేను ఇస్తుంది. కామ్గా ఉండి పని చేసుకొని రాజకీయాలు చేసుకుంటే జనాల గురించి చేయండి. దోచుకుందాం అనుకుంటే ఇన్ని రోజులు మీ సంపాదన పేరు పోతుంది. ఎన్ని కోట్లు పెట్టుకున్నా ఆ పేరు రాదు. మీరు పేరు పోయే దిశగా వెళ్తారని ఈరోజు చెప్తున్నాను. ఇది స్ట్రైట్ వార్నింగ్. ఇది కౌంట్ చేసుకుని డేస్ మిమ్మల్ని వీధిలో నిలబెట్టి కడిగేస్తాను. తర్వాత ఎందుకురా బాబు మీరు ఇలా చేసామనుకోని లబో దిబో లబో దిబో ఏడుస్తారు మీరు కూర్చోండి. సో స్ట్రైట్ వార్నింగ్. దయచేసి నా వెనకాల తిరిగే విలేకరుల మీద కూడా చేయి చేసుకుని జరిగింది. మీరు నా అభిమానతను, నా తమ్ముడు, ఖచ్చితంగా దీని మీద 10 రెట్లు ఒక సిచ్యువేషన్ టైం వస్తే మీరు చేసేదానికి వడ్డీతో సహా మేము ఇస్తాను. నమస్కారం.